నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పల్నాడు జిల్లా నరసరావుపేట లింగంగుట్ట ప్రభుత్వవైద్యశాలలోఐఓసిఎల్ సౌజన్యంతో 33 లక్షలతో ఎక్విప్మెంట్ ప్రారంభించిన జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు, ఐఓసిఎల్ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మైండ్ అంతా ఇంకా టెన్షన్లోకి వెళ్తున్నా నాకు ఒక్కసారి. అంటే మనం అంతా ఇంకా జాగ్రత్తగా IOCL full support. We are getting full support from IOCL. So thank you. So
Collector గారు.
So today you donated 27 lakhs. Very nice. So this is called ENT operating microscope.
Surgical microscope.
Teaching purpose కి, డెమాన్స్ట్రేషన్ కి ఉపయోగపడుతుంది. మీది సెహాత్ అంటారా? ప్రాజెక్ట్ సెహాత్.
Yes sir, yes sir. అంటే మెడికల్ సంబంధించిన దాన్ని ట్రేడ్ నేమ్.
ఇది ఎంత కాస్ట్?
30 lakhs.
ఒకదాంతో. సో ఇదైతే లాస్ట్ కార్యక్రమం.
సార్, సార్, సార్.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు కలెక్టర్ గారు, అదేవిధంగా డిసిహెచ్ఎస్ గారు, సూపరింటెండెంట్ గారు, ఐఓసిఎల్ సిజీ గారు, అందరూ కూడా హెడ్స్ అందరూ కూడా రావటం ఈరోజు. అలానే డెవలప్మెంట్ కమిటీ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, ఆర్ఎంఓ గారు. ఈరోజు ముఖ్యంగా మన ఏరియా హాస్పిటల్ నర్సరావుపేటకి 30 లక్షల రూపాయలు విలువ చేసే ఎక్విప్మెంట్ని ఐఓసిఎల్ వారు ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ కింద డొనేట్ చేయడం అనేది చాలా సంతోషమైన విషయం. చాలామంది పేషెంట్స్కి ఇవి ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా ఈరోజు ఆపరేటింగ్ మైక్రోస్కోప్, ఈఎన్టీ వాళ్ళకి ఆపరేటింగ్ మైక్రోస్కోప్, ఇది దాదాపు 9 లక్షలు విలువ చేసే ఈ మైక్రోస్కోప్ కోసం గతంలో చాలా రోజుల నుంచి ఈఎన్టీ డాక్టర్స్ ఇక్కడ నర్సరావుపేట ఏరియా హాస్పిటల్లో అడుగుతూ ఉన్నారు. దాదాపు 2-3 సంవత్సరాల నుంచి. వాళ్ళ విజ్ఞప్తి మేరకు మేము కలెక్టర్ గారికి లెటర్ పెట్టిన తర్వాత కలెక్టర్ గారు ఐఓసిఎల్ వారిని కోరి ఈరోజు ఈ ఎక్విప్మెంట్ని ప్రొవైడ్ చేయటం వల్ల ఈఎన్టీ సర్జరీస్ చాలా ఈజీగా, సులువుగా, ఎక్కువ మంది పేషెంట్స్కి, పల్నాడు ప్రాంతం నుంచి వచ్చే పేషెంట్స్ అందరికి కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని భావిస్తున్నాం. అట్లానే నియోనేటల్ వెంటిలేటర్, సుమారు 18 లక్షల రూపాయలు విలువ చేసే ఈ వెంటిలేటర్ని ఈరోజు మన ఎస్ఐసి యూనిట్కి అందించే కార్యక్రమం చేయడం జరిగింది. దీనివల్ల పుట్టుకతోటే ఉన్న నియోనేటల్ పిల్లలకి ఏదైనా శ్వాస సంబంధిత జబ్బులు కానీ లేకపోతే గాలి పీల్చుకోవడం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ వెంటిలేటర్లు అవసరం అవుతాయి. ఖచ్చితంగా ఈ చాలామంది పేషెంట్స్కి ఉపయోగపడే కార్యక్రమం ఇది. ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే పేదవాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. అట్లానే డెలివరీ అయిన తర్వాత మరి కొంతమందికి అత్యవసర పరిస్థితుల్లో ఈ వెంటిలేటర్ అవసరం పడే అవకాశం ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో ఈ వెంటిలేటర్ తప్పకుండా బాగా ఉపయోగపడుతుందని కూడా మేము భావిస్తున్నాం. అలానే ఈసీటీ అది మరి మానసిక సైకియాట్రిక్ పేషెంట్స్కి పనికొచ్చే ఎక్విప్మెంట్, అది దాదాపు 3 లక్షల రూపాయలు విలువ చేసే ఎక్విప్మెంట్, మొత్తం కలిపి 30 లక్షల రూపాయలు విలువ చేసే ఎక్విప్మెంట్ ఐఓసిఎల్ వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ నరసరావుపేటలో ఉన్న ఏరియా హాస్పిటల్, ఇక్కడ ఐఓసిఎల్ వారు సిఎస్ఆర్ కాంపోనెంట్ కింద మనకి ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్స్ అనేది ఇవ్వటం జరిగింది. అవి ఈరోజు నేను గౌరవ ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్స్ అలాగే ఐఓసిఎల్ హెడ్స్ వీరందరూ ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. కిందన ఫస్ట్ ఫ్లోర్లో ఓపెన్ చేసింది ఈఎన్టీ మైక్రోస్కోప్. అది ఒక 8 లక్షల 9 లక్షల రూపాయలు విలువ చేసిన ఈఎన్టీ మైక్రోస్కోప్ని. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది బేబీ వెంటిలేటర్, పీడియాట్రిక్ వెంటిలేటర్. ఇది ఒక 18 లక్షలు. సో 18 + 9 27 లక్షలతో ఈ వెంటిలేటర్ని ఈఎన్టీ మైక్రోస్కోప్ని మనం ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటు ఈసీటీ ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ అని అది ఒక మెషిన్ ఒక 3 lakhs. So మొత్తం 30 లక్షల రూపాయలు విలువ చేసిన మెషిన్స్ మా ఏరియా హాస్పిటల్స్కి అందించినందుకు మా ఐఓసిఎల్ ఎవరైతే సిఎస్ఆర్ హెడ్స్ ఉన్నారో వారికి, ఇక్కడికి ఇచ్చేసిన ఐఓసిఎల్ మేనేజ్మెంట్కి, సీజీఎం గారికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఐఓసిఎల్తో మాకు మా పల్నాడు జిల్లాకు ప్రత్యేకంగా అనుబంధం ఉంది. జిల్లా కలెక్టరేట్ క్యాంపస్లో మేము ఒక పెట్రోల్ బంక్ ఐఓసిఎల్ ఆధ్వర్యంలోనే పెట్టుకోవడం జరిగింది. అది చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో వారి సౌజన్యంతో మనం పెట్టడం జరిగింది. 3 కోట్ల వరకు అక్కడ ఇన్వెస్ట్ చేయటం జరిగింది. దీంతో పాటు ఇటీవలే అంగన్వాడీ సెంటర్స్ 120 అంగన్వాడీ సెంటర్స్కి సుమారు 60 లక్షల రూపాయలు విలువ చేసిన బేబీ ప్లే ఎక్విప్మెంట్స్, దానికి మన మిషన్ లిటిల్ ఫీట్స్ అని చెప్పి ఆ పేరుతో ఒక కార్యక్రమం కూడా చేయటం జరిగింది. అది వారి సహకారంతో చేయటం జరిగింది. అలాగే ఇంకా ఫ్యూచర్లో కూడా ఈ రోజునేమి ఇక్కడ 30 లక్షల రూపాయలు విలువ చేసిన ఎక్విప్మెంట్ని వాళ్ళు సప్లై చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో కూడా ఇదే రకమైన సపోర్ట్ మా పల్నాడు జిల్లాకి ఎక్స్టెండ్ చేస్తారని చెప్పి ఐఓసిఎల్ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇతర మన డిసిహెచ్ఎస్ సూపరింటెండెంట్ గారికి, మరొకసారి మా ఐఓసిఎల్ మేనేజ్మెంట్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.